మీకు తెలుసా, మన జీవితం మారడానికి ఒక్క అవకాశం వస్తే చాలు.
ఒక్క ఛాన్స్ రా, ఒకే ఒక్క ఛాన్స్.
కానీ ఆ అవకాశం మనం సరైన స్కిల్ని ఎంచుకున్నప్పుడు మాత్రమే వస్తుంది.
ప్రపంచం చాలా వేగంగా డిజిటలైజేషన్ అవుతుంది, కానీ అదే వేగంతో సైబర్ క్రైమ్స్ కూడా పెరుగుతున్నాయి. ప్రపంచాన్ని కాపాడేది టెక్నాలజీ కాదు, టెక్నాలజీని సరిగ్గా యూజ్ చేసే మనుషులు.
Why cyber security and why identity and access management skills are more important to the company? ఎందుకంటే ప్రతి కంపెనీకి ఎన్నో అప్లికేషన్స్ ఉంటాయి. సో ఎవరికి యాక్సెస్ ఇవ్వాలి, ఎవరికి యాక్సెస్ ఇవ్వకూడదు అనేది నిర్ణయించేది ఎవరు అంటే ఈ cyber security and I A M people అనమాట. సో ఇక్కడ ఏమైందిరా అంటే, ఒక రాంగ్ పర్సన్కి మీరు యాక్సెస్ ఇవ్వడం వల్ల, ఒక చిన్న క్లిక్ వల్ల కంపెనీ మొత్తం ప్రమాదంలో పడే ఛాన్స్ ఉంది.
కంగార్పణం.
సో కంపెనీ మొత్తం లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని మనకు ఇప్పుడుండే కాలంలో సైబర్ సెక్యూరిటీ అంటే ఎస్ఓసి, ఐఏఎం అంటే identity and access management skills are more important than other skills.
ఈ స్కిల్స్ ఉన్న వాళ్ళు జాబ్ కోసం వెతకాల్సిన అవసరం లేదు, జాబ్సే వాళ్ళని వెతుక్కుంటూ వస్తాయి. ఎందుకంటే కంపెనీ రెప్యుటేషన్, కంపెనీ యొక్క సిస్టమ్స్ డేటా అన్నిటినీ కూడా వాళ్ళు మాత్రమే సెక్యూర్ చేయగలుగుతారు కాబట్టి.
మన వన్ ఐడి త్రీ సిక్స్ ఫైవ్లో ఇలాంటి real time and high demanding ఉన్న స్కిల్స్ని నేర్పిస్తాము. అండ్ ఆల్సో ఇక్కడ మీరు ఓన్లీ థియరీ కాదు నేర్చుకునేది, ప్రాక్టికల్ ఓరియంటెడ్ స్కిల్స్ నేర్పిస్తాం. ఇక్కడ మీరు నేర్చుకునేది థియరీ మాత్రమే కాదు, job ready skills.
Secure our digital world, secure your future, start your cyber security journey with one eighty three sixty five. Um, Please subscribe to our channel one eighty three sixty five to get more content on career growth. Thank you.